ఇంత దుర్మార్గము, ఇంత మూర్ఖత్వము ఎక్కడ ఉందో చూసారా? అజ్ఞానమనే అంధకారమనే చీకటిలో జీవిస్తున్న ఇలాంటి మూర్ఖుల కొరకే శుభవార్త ప్రకటింపబడుతుంది. ఎందుకు ప్రకటించాలి? ఇలాంటి మూర్ఖుల కోసం శుభవార్త ఎందుకు ప్రకటించాలి అని చూసినట్లయితే, మన భారతదేశానికి అనేకులు మిషనరీలు వచ్చి వారి వారి యొక్క త్యాగ ఫలాలు, అంటే మన భారతదేశము ఇతర దేశాల నుంచి వచ్చిన వారికి ఇచ్చిన బహుమతి ఏంటంటే వారి ప్రాణం. ఈరోజు చదువుకుంటున్నారు, అనేక రకాలైన కాలేజీలు స్థాపించబడుతున్నాయని చూస్తే, ఈనాడు సభ్య సమాజంలో ఉన్న వారందరూ కూడా ఈరోజు ఇలాంటి మూర్ఖులు మూర్ఖంగా వ్యవహరిస్తున్నారు. ఇదే పరిస్థితి బైబిల్ గ్రంథములో పాత నిబంధనలో కంటికి కన్ను పంటికి పన్ను అని మరి పాత నిబంధన తీసుకోమంటే యేసు ప్రభు వారు కూడా ఇక చూస్తే మనుషుని యొక్క మనుగడ ఆగిపోతుంది. ఎందుకు ఆగిపోతుంది? ఏమంటే క్రైస్తవులు తిరగబడలేరా? క్రైస్తవులు ఎదురు తిరిగితే ఎవరన్నా ఉంటారా? అలాగా వారు అప్పగించి కొన్ని లక్షల రూపాయలు బస్సు వెహికల్ని ఆ వంతున కొట్టేస్తున్నా, ఆ గ్లాసులు పగలగొడుతున్నా ఎందుకు మౌనంగా ఉన్నారు? ఎందుకు మౌనంగా భరించాలి? ఒక్కసారి ఆలోచించండి. ఇది ముందున్న వారికి పాఠంగా నా మాటలు మీ ఎదుట ఉంచుతున్నాను. అజ్ఞానమనే అంధకారములో కూర్చొని పోతున్న మార్గములో మోక్షానికి చేరే ఆ యొక్క పరిస్థితి లేకపోయినా ఏదో చేతులతో చేసుకున్న వాటికి సాగిలపడుతూ ఉన్నాం. ఒకప్పుడు నేను అదే పరిస్థితిలో ఉన్నాను. కానీ దేవుడు ఆయన దర్శించి నా యొక్క సహోదరి యొక్క రక్తములు ఎంతోమంది ప్రాణ త్యాగాల ద్వారాగా నా మనోనేత్రాలు వెలిగించబడ్డాయి. ఈరోజు ఎందుకు మౌనంగా ఉండాలి క్రైస్తవుడు? కారణమేమిటి? నా కొరకు నా యేసయ్య ప్రాణం పెట్టాడు. నన్ను రక్షించడానికి ఆయన వచ్చి తన రక్తమును చిందించాడు. కనుక నేను అలాగనే ఉండాలి అనే ఒక నేపథ్యంతో, ఒక ఆశతో ఎందుకు నా సహోదరుడు మారిపోతాడు, ఇప్పుడు ఇక్కడ ఎలాగ ఉన్నాడు, ఒక రోజున తానే సాక్ష్యం ఇస్తాడు అనే నేపథ్యముతోనే ఈరోజు క్రైస్తవము మౌనంగా భరిస్తూ ఉంది. లేకపోతే తిరగబడితే ఎవరికెవరు తక్కువ?
మీకు తెలుసా, క్రైస్తవులులో చాలామంది సాక్ష్యాలు విన్నప్పుడు ఏం రౌడీ స్పీటర్లో మారిపోతున్నారు. నరహంతకులు, రక్తముతో ప్రాణం చేసేవాళ్ళు సహా ఈరోజు మారిపోతున్నారు. ఎలాగ మారిపోతున్నారు అంటే, ఒకటే, యేసు ప్రభు వారి యొక్క ప్రాణత్యాగమును బట్టి మానవులను ప్రేమించి ఆయనే వచ్చి ప్రాణం పెట్టాడని ఆయన చూసినప్పుడు ఈరోజు ఎంతోమంది ఈనాడు సాక్ష్యాలు ఇస్తూ ఉన్నారు. నా జీవితం ఒకప్పుడు ఇలాగ ఉంది, ఒకప్పుడు నేను ఇలాగ ఉండేవాడిని, ఇప్పుడు నన్ను యేసు ప్రభు వారి యొక్క మాట నా జీవితాన్ని మార్చింది. ఒకప్పుడు నేను తాగుబోతు వాడిని, ఈరోజు త్రాగటము ఆపివేశానని ఎంతోమంది ఎన్నో రకాలైన సాక్ష్యాలు ఇస్తూ ఉన్నారు. కానీ ఈరోజు వీళ్ళు చేస్తున్న భక్తి ఏం చేస్తుంది? ఇలాగా తిరగబడటము, మరి చాలామందికి ప్రాణ నష్టం కలిగించటము, చాలా దుర్మార్గంగా కొన్ని లక్షలు పోసి ఆ కష్టార్థము మరి ఆ యొక్క గ్లాసులు పగలగొడుతున్నప్పుడు కావచ్చు, ఆ ఏకలని ఆ బస్సు ఆ గ్లాసులని పగలగొడుతున్నప్పుడు దాన్ని కష్టపడి కొనుక్కున్న ఆయన ఎంత విలవిలలాడిపోయాడో. ముఖ్యంగా క్రైస్తవము ఏం చేసింది? అడ్డగించాల్సిన అవసరమేముంది? ఆర్టికల్ 25 ప్రకారముగా మత స్వేచ్ఛ, మత స్వాతంత్ర హక్కులు ఉన్నాయి కదా. కారణం ఏమిటి? నీకు సత్తా ఉంటే, నీకు దమ్ము ఉంటే నువ్వు ప్రకటించుకో. కానీ ఈరోజు ఏం చేస్తున్నావు? ఇలాగా తిరగబడితే, క్రైస్తవులు కూడా తిరగబడితే అక్కడ ఒక్కరు కూడా ఉంటారా? ఒక్కరు కూడా మిగ.